సో గణేష్ నిమజ్జనంలో మళ్ళీ అదే విధంగా కేసీఆర్ సార్ వస్తూ ఉన్నాడు, రాములక్క పాటలు, దేఖ్లేంగే సాంగ్స్ ఇవన్నీ పెట్టి ప్రచారం చేస్తూ ఉన్నారు కదా. సో కేసీఆర్ సార్ మళ్ళీ వస్తుండు, కేసీఆర్ సార్ మళ్ళీ వస్తుండు అని చెప్పి. సో చాలా బాధాకరం, ఎందుకంటే కేసీఆర్కి ఆరోగ్యం బాగాలేదు, ఆయన వచ్చే స్టేజ్లో లేడు. సో కేసీఆర్కి బదులు కేటీ రామారావు, కవిత, హరీష్ రావులలో ముగ్గురు ఎవరు ఫ్యూచర్ లీడర్ అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి నాయకులు చెప్పుకోలేక, సో కేసీఆర్ పేరు చెప్పుకుంటే అంతో ఇంత ఓట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఏదైనా సాంగ్స్లో వైబ్ ఉంటే వారిని ప్రచారం చేసుకోవడం కామన్. అట్లా అంటే శ్రీలంకలో ఒక సాంగ్ బాగా వైరల్ అయిపోయింది. సో వైబ్ ఉన్నప్పుడు ఏ సాంగ్ అయినా ఆడుకోవడానికి ఫ్లెక్సిబుల్గా ఉన్నప్పుడు సో వైబ్తో డ్యాన్స్ చేసుకోవడానికి సాంగ్స్ ప్లే చేస్తూ ఉంటారు. సో కావాలనే కొందరు బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియా అకౌంట్లలో అక్కడికి వెళ్ళి సచివాలయం ముందరికి వెళ్ళి బీఆర్ఎస్ సాంగ్లు పెట్టి బీఆర్ఎస్ సార్ వస్తున్నాడు, కేసీఆర్ సారే మళ్ళీ గెలుస్తాడని చెప్పి విపరీతంగా ప్రచారం చేస్తాము. సో రేవంత్ రెడ్డి సాంగ్స్ కూడా వస్తున్నాయి, బీజేపీకి సంబంధించిన సాంగ్స్ కూడా వస్తున్నాయి. వాళ్ళు సోషల్ మీడియా అకౌంట్లు వేయకుండా వల్ల వాళ్ళు ప్రచారం చేయలేకపోతా ఉన్నారు. సో ఇప్పటికైనా ఫేక్ ప్రచారం మానుకోవాలి. వైబ్ ఉంటే డాన్స్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయింది, ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఉనికి లేదు. సో నిజంగానే కేసీఆర్ సార్ ఉన్నంత వరకు, కేసీఆర్ ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీకి ఒక చరిత్ర ఉండే. సో కేసీఆర్కి ఆరోగ్యం బాగాలేదు. సో ఆయన కనీసం ప్రజా సమస్యల మీద స్పందించడానికి కూడా అసెంబ్లీ రాలేకపోతా ఉన్నాడు. సో ప్రజా సమస్యల కోసం ప్రజల మధ్యలోకి రాలేకపోతున్నాడు, ఎందుకంటే నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఆరోగ్యంగా చాలా వీక్ అయిపోయాడు. సో ఆయనను ఇంకా ఇబ్బంది పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంకా విచ్చలవిడిగా ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ఏదైనా ఫ్యూచర్ లీడర్ కేటీఆర్ అయినా, కేసీఆర్ అయినా, హరీష్ రావు అయినా వీళ్ళ మీద ఏదైనా ప్రచారం చేసుకోవాలంటే చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు అవినీతిలో కురుక్కుపోయారు. కేటీఆర్ వచ్చేసి ఈ కార్ రేస్లో కురుక్కుపోయింది, కవిత వచ్చి లిక్కర్ స్కామ్లో, హరీష్ రావు వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టులో. సో వీళ్ళకు స్కామ్లు ఉన్నాయి, వీళ్ళ మీద ప్రచారం చేస్తే ప్రజలు తిరగబడతారని చెప్పి ఇంకా కేసీఆర్ పేరు చెప్పుకొని రాజకీయం చేద్దామని విపరీతం ప్రచారం చేస్తూ ఉన్నారు.